దేవుని యొక్క నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. గడిచిన దినములంతా కూడా దేవుడు తన కృపలో మనందరినీ కూడా క్షేమకరముగా కాపాడి మరి యొక్క పునరుద్ధారణ దినము నాటికి వాక్యమును ధ్యానం చేయుటకు దేవుడు మనకు సహాయం అనుగ్రహించుంటున్నాడు. ఈ యొక్క ఎనిమిదవ నెల రెండవ ఆదివారం నాడు పదకొండవ తారీఖు ధ్యానం చేయడానికి అనుకున్నటువంటి అంశము బాప్తిస్మము క్రీస్తుతో కూడా మృతి చెందుట మరియు తిరిగి లేచుట అనేటువంటి అంశం మీద మనము ధ్యానం చేయటకు దేవుడు సహాయం అనుగ్రహించుంటున్నాడు. కనుక దాని కొరకు మనము ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలో ముందు కొనసాగుదాము. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. ఈ సమయంలో తండ్రి మీ వాక్యమును ధ్యానిస్తుండగా మీ కృప మాకు అనుగ్రహించండి. వాక్య ధ్యానం అంతట్లో మీరే మాతో మాట్లాడి మాకు సహాయమును దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని యందు ప్రియమైనటువంటి సంగమా, దేవుని పేరిట మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈరోజు మనము బాప్తిస్మము గురించి ధ్యానం చేయుటకు దేవుడు మనకు సహాయం అనుగ్రహించుంటున్నాడు. బాప్తిస్మము గురించి అంటే క్రీస్తుతో కూడా మృతి చెందుట మరియు తిరిగి లేచుట అనేటువంటి అంశము. బాప్తిస్మము ఎన్ని రకాలు ఏమిటి అనే దాని గురించి కాదు, కానీ క్రీస్తుతో కూడా మృతి చెందుట మరియు తిరిగి లేచుట అనేటువంటి అంశము మనము చూస్తూ ఉన్నాము. బాప్తిస్మము తీసుకున్నటువంటి సమయంలో క్రీస్తుతో కూడా మృతి చెంది మరలా తిరిగి లేచుట అనగా మన యొక్క పాపపు జీవితమును విడిచిపెట్టి క్రీస్తుతో కూడా తిరిగి లేచిన వారముగా నవీన స్వభావమును కలిగి ఆయనతో కూడా మనము నడిచేటువంటి వారముగా ఉండాలని ప్రభువు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దానికి గానున్నటువంటి వాక్యంలో మనము చదువుకొని ఉంటున్నాము. ఆదికాండము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుంచి ఇరవై నాలుగవ వరకు ఉన్నటువంటి వచనములు మనం ధ్యానం చేయుటకు దేవుడు సహాయం అనుగ్రహించుంటున్నాడు. ఈ యొక్క ఆదికాండము మనము ఏడవ అధ్యాయములో చూస్తే వీరు అందరూ కూడా పాపములో ఉండిపోయినటువంటి ఆరో అధ్యాయం కాంచి మనము చదువుకుంటూ వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాపపు జీవితము, పాపములో పడిపోయి ఉంటున్నారు. వారందరూ కూడా దేవునిని దుఃఖపెట్టేటువంటి వారుగా ఉంటున్నారు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనము చూస్తే దేవుని కుమారులు మూడో వచనము, ఆరో అధ్యాయం మూడో వచనంలో చూస్తే, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు ఎల్లప్పుడూ నరులతో వాదించడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. అక్కడ దేవుడు వీరి పాపములను చూస్తూ ఉన్నాడు. వీరు దేవునికి అయిష్టముగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి నచ్చనటువంటి జీవితములు జీవిస్తూ వీరు ఆ దేవుని పట్ల అవిధేయత కలిగి జీవిస్తూ ఉన్నారు. వారందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాపములో మునిగిపోయి దేవునికి నచ్చనటువంటి జీవితములు జీవిస్తూ ఉన్నారు. కనుక దేవుడు వారితో వాదించడం ఇష్టం లేక వారందరినీ కూడా ఆ తుడిచిపెట్టాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. దానిలో ఒక్కరు మాత్రము నీతిమంతులుగా కనబడతా ఉన్నారు. అతనే నోవాహు నీతిమంతుడుగా కనబడతా ఉన్నాడు అప్పుడున్నటువంటి జనాంగములో. ఆ నోవాహుని అతని కుటుంబమును రక్షించి అప్పటి వరకు వర్షము అనేది లేదు భూమి మీద, నేల నుండి ఆవిరి వచ్చి పంటను పండించేటువంటి విధానం మనం చూస్తాము. అప్పుడు వర్షము నేను భూమి మీద కురిపించబోతా ఉన్నాను, నీవు నీ కొరకు ఒక ఓడను తయారు చేసుకోమని దేవుడు నోవాహుతో చెప్పినప్పుడు నోవాహు తన దేవుడు చెప్పిన విధముగా ఆ యొక్క పని చేసి ఆ ఓడను తయారు చేసి అప్పుడు జలప్రళయమునకు మునిపే ఆ వారం రోజులకు మునిపే దానిలో వీరు ప్రవేశించినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాము. అతను ప్రవేశించినప్పటి సంవత్సరములు ఏజీ అనేది మనము ఆ పదకొండవ వచనములో మనం చూడవచ్చు. అయితే వీరందరూ కూడా పాపములో మునిగిపోయి ఉన్నారు. వీరు పాపపు ఇష్టం పాపములో ఇష్టముగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి నచ్చనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నారు. కనుక వారితో వాదించడము నాకు ఇష్టం లేదని చెప్పి దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. నీవును నీ కుటుంబమును, నీ ముగ్గురు కుమారులు, నీ కోడండ్లను, నీ యొక్క కుటుంబమును మీరు ఆ ఓడలో ప్రవేశించండి. అదే విధముగా ఆ యొక్క జతలు జతలుగా కొన్ని పక్షులు, జతలు జతలుగా జంతువులు, వీటన్నింటినీ కూడా నువ్వు సమకూర్చు. ఆ దానిలో ఉన్నంత వరకు మీరు ఆహారము తినుటకు ఆహారమును సమకూర్చుకోమని నోవాహుతో దేవుడు చెప్పిన రీతిగా మనము చూస్తూ ఉన్నాము. ఆ చెప్పి వారు ఓడలో ప్రవేశించిన తర్వాత అక్కడ మనం చూస్తే పన్నెండవ వచనములో నలభై పగళ్ళు నలభై రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. ఆ దినమందే నోవాహు, నోవాహు కుమారులను, షేము, హాము, యాపెతును, నోవాహు భార్య, వారితో కూడా అతని ముగ్గురు కోడండ్లను ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము, ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము, నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము, ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. దేవుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ వీరి కుటుంబాన్ని ఆ ఓడలో ప్రవేశింపజేసిన తర్వాత మరలా భూమి మీద జీవించడానికి కొన్ని కొన్ని జంతువులను, ఆ భూమి మీద ఎన్నైతే జంతువులు ఉన్నాయో వాటన్నింటిలో జతలు జతలుగా ఆయా జాతుల ప్రకారము ఆ ఓడలో ప్రవేశించిన విధానం మనము చూస్తూ ఉన్నాము. అప్పుడు దేవుడు ప్రచండ వర్షము కురిపించి ఏం చేస్తా ఉన్నాడంటే, ఆ జల ప్రవాహం నలభై దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించినందున ఓడ ఆ తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలినందున విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశం అంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను అని మనం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క ప్రచండమైనటువంటి వర్షము భూమి మీద నుంచి పదిహేను మూరల ఎత్తుగల నీరు చేరినటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాము. ఆ యొక్క పర్వతము మీద కూడా ఎక్కువ నీరు చేరినప్పుడు ఆ యొక్క ఆ పడవ నీళ్ళ మీద తేలి నడిచినటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాము. అప్పుడే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ ఇరవై ఇరవై ఒకటో వచనంలో చూస్తే, అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నింటిలో నాసికా రంధ్రములో జీవాత్మ గల సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. ఆ భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహును అతని కుటుంబమును ఓడలో నున్నవి మాత్రమే మిగిలి ఉండెను అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్న వీరందరూ కూడా నా నాసికారంధ్రములో నుంచి శ్వాస తీసేటువంటి ప్రతి ఒక్క జీవి ఏదేదైతున్నదో, నరులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా మరణించినటువంటి సం విధం మనము చూస్తూ ఉన్నాము. వారు మరణించిన తర్వాత ఆ ఓడలో ఎవరెవరైతే ఉన్నారో వారు మాత్రమే జీవించినట్టు, వా ఆ జంతువులు మాత్రమే జీవించినటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనము గమనించినట్లయితే ఇది ఒక బాప్తిస్మము కింద కూడా మనము చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా పాపపు జీవితం అంతా కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు, తిడి తుడిచివేసి మరలా నోవాహుతో నా నిబంధన నేను స్థిరపరుస్తానని చెప్పి ఆరో అధ్యాయంలో దేవుడు చెప్పిన రీతిగా ఈ నోవాహు కుటుంబముతో మరలా నిబంధన దేవుడు స్థిరపరిచినటువంటి విధానం మనం చూస్తాం. పాపపు జీవితం అనేది ఈ యొక్క బాప్తిస్మము కార్యక్రమంలో తీసివేయడమే ఆ పునరుద్ధరణ అంటే మరలా తిరిగి జన్మించడం, దానిలో క్రీస్తుని పోలి నడుచుకోవాలని చెప్పి దేవుడు మనతో తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే వీరు పాపపు జీవితమును దేవుడు తీసివేసి మరలా క్రొత్త జీవితమును నోవాహు జీవితంలో నుంచి మనకి ఇచ్చినటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాము. వీరందరూ కూడా పాపములో నశించిపోతా ఉన్నారు. పాపములో ఉన్న వారిని మరలా వీరు మారలేనటువంటి స్థితిలో, వాదించలేనటువంటి స్థితిలో దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే వీరందరినీ కూడా ఈ యొక్క జల ప్రళయము చేత తుడిచిపెట్టినటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాం. దేవుడు ఇలా చేసి ఆ నోవాహుతో నిబంధన చేసి మనందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. మరలా తర్వాత మనము చూస్తే ఆ అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఆ ఆరవ అధ్యాయము పదకొండు మొదటి నుంచి పద్నాలుగు వచనముల వరకు మనము ఈ యొక్క భాగంలో చూడవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనముల వరకు కూడా మనము ధ్యానం చేయడం కొరకు చదువుకుని ఉన్నటువంటి భాగంలో చూస్తే ఆ ఐదో అధ్యాయమునకు చివరి లైన్లో మనం చూస్తే, ఏలయనగా పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించునని మనం మనం చూస్తూ ఉన్నాము. ఆరో అధ్యాయము మొదటి వచనములో అలాగా అలాగైనా ఏమందుము, కృప విస్తరింపవలనని పాపమందు నిలిచియుందుమా? అట్లన రాదు. పాపము విషయమై చనిపోయి మనము ఇక మీదట ఎలాగో దానిలో జీవింతుము అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే పాపము ఉన్నదో అక్కడ కృప ఎక్కువగా విస్తరిస్తూ ఉన్నది. పాత నిబంధనలో మనము చూస్తే వారంతా పాపములో ఉన్నప్పుడు వారిని తుడిచివేసి మరలా నోవాహుతోనే ప్రారంభించినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనము చూస్తే ఈ యొక్క పౌలు గారు రాసిన పత్రికలో వీరు పాపం ఎక్కడైతే ఉన్నదో కృప అక్కడ ఎక్కువగా విస్తరిస్తూ ఉన్నదని చెప్పి పౌలు గారు తెలియపరుస్తున్నారు. అట్లా కృప విస్తరిస్తూ ఉన్నదని చెప్పి మరి మనము పాపములో నిలిచి ఉందుమా? అలా ఎంత మాత్రము కూడా నిలిచి ఉండరాదు. ఇంకొంచెం అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవింతుము? క్రీస్తు యేసులో బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందిన వారమని మీరు ఎరగరా అని చెప్పి పౌలు గారు ఈ యొక్క రోమా సంఘానికి తెలియపరుస్తున్న రోమీయులకు ఈ యొక్క పత్రిక రాస్తూ తెలియపరుస్తూ ఉన్నాడు. మనము పాపం విషయమై క్రీస్తు యేసులో బాప్తిస్మము పొందిన మనమందరము మరణములోనికి బాప్తిస్మము పొందిన వారమని మీరు ఎరగరా అని చెప్పి చెప్తా ఉన్నాడు పౌలు గారు. కృప ఎక్కడైతే విస్తరిస్తూ ఉన్నదో అక్కడ పాప పాపం ఎక్కువ ఉంటా ఉన్నది. ఆ పాపము ఉన్న చోట కృప విస్తరిస్తూ ఉన్నదని చెప్పి మీరు ఎంత మాత్రము కూడా పాపము చేయకూడదు.
క్రీస్తు యేసులోనికి మనము బాప్తిస్మము పొందిన మనమందరము కూడా ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందినని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగో లేపబడెనో అలాగే మనము కూడా నూతన జీవము పొందిన వారమై నడుచుకొనుచున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. ఇక్కడ మనము పాపపు జీవితం అంటే బాప్తిస్మానికి ముందు మనము మన యొక్క పాపపు జీవితమునంతా కూడా పాతి పెట్టబడి అటువంటి జీవితము మనము కావాలి. ఆ పాపపు జీవితమును పాతి పెట్టబడి క్రీస్తులో మనము బాప్తిస్మము పొందిన తర్వాత మరలా మనము క్రీస్తు ఏ విధముగా అయితే పునరుద్ధారణము చెంది ఉంటున్నాడో మనము కూడా రెండవసారి జన్మించి ఉంటున్నాము. కనుక మరలా పాపములో నిలవరాదు, మరలా పాపము చేయకూడదని చెప్పి పౌలు గారు ఈ యొక్క భాగంలో చెప్తా ఉన్నాడు. ఇంకా మనం అదే చదువుకుంటూ వస్తే, మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యత గలవారమైన ఎడల ఆయన పునరుద్ధారణము యొక్క సాదృశ్యమును ఆయనతో ఐక్యము గలవారమై ఉండుము. ఏలయనగా మనం ఇంకనూ పాపమునకు దాసులము కాకుండానట్లు పాప శరీరము నిరర్థకమగునట్లు ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడనియు తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తును ఇకను చనిపోడనియు మరణము యొక్క మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించున్నామని నమ్ముచున్నాము. ఈ యొక్క భాగంలో చూస్తే క్రీస్తు ఒక మారే చనిపోయి మన పాపముల నిమిత్తము మరలా ఆయన లేచి ఉంటున్నాడు. మరలా మనము పాపములో చేస్తే మన నిమిత్తము మరలా క్రీస్తు చనిపోయి అక్కడ లేడు, ఆయన లేచి ఉంటున్నాడు, మరలా చనిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పౌలు గారు అదే చెప్తున్నాడు, మీరు పాపము విషయంలో బాప్తిస్మంలో ఆయన మరణ సాదృశ్యములో మీరు ఉన్నటువంటి వారు, ఆయన పునరుద్ధరణ విషయంలో మీరు రెండవసారి జన్మించినటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి మరలా మీరు పాపము చేయకూడదు, పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అని చెప్పి ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు. మనము గమనించినట్లయితే నాలుగు రోజులలో మనకు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం మనము జరుపుకుంటాము. మనకు స్వాతంత్రము రాకముందు మనల్ని ఇతరులు ఆంగ్లేయులు పరిపాలించినటువంటి రోజులు మనకు తెలుసు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యొక్క స్వాతంత్రమును మనము కాపాడుకుంటూ దానిలో మనం ముందుకు కొనసాగేటువంటి వారముగా ఉంటున్నాము. మరలా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము ఆ బానిసత్వములో లేము, ఆ బానిసత్వం వైపు మనము వెళ్ళేటువంటి వారముగా లేము. అలాగే బాప్తిస్మానికి ముందు కూడా మనము పాపం చేసిన వారము, బాప్తిస్మము తర్వాత మనము స్వాతంత్రము కలిగి ఉంటున్నాము.
దేవుడు మనల్ని పరిశుద్ధపరిచినటువంటి వారముగా ఉంటున్నాము. రెండవసారి పునరుద్ధారణ, రెండవ జన్మ ఎత్తినటువంటి వారముగా ఉంటున్నాము. కనుక మరలా మనము పాపం వైపు మనము చూడకూడదు. పాపము మన మీద ప్రభుత్వము చేయకుండా మనము జీవించేటువంటి వారముగా ఉండాలి. అదే పౌలు గారు ఇక్కడ రోమీయులకు పత్రిక రాస్తూ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇంకా మనము చూస్తే ఏలయనగా చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయాను కానీ ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించున్నాము. అటువలనే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి, మిమ్మల్ని మీరే సజీవులుగా ఎంచుకొనుడి అని చెప్పి పౌలు గారు ఈ యొక్క భాగంలో తెలియపరుస్తున్నాడు. ఇంకా చూస్తే పన్నెండవ వచనము, పదమూడు పద్నాలుగవ వచనములో అనేక విషయాలు ఇక్కడ పౌలు గారు తెలియపరుస్తున్నాడు. కాబట్టి శరీర దురాశలకు లోబడకుండానట్లు చావునకు లోనైన మీ శరీరమందు పాపము ఏలకుండు ఏలనీయకుడి, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అని చెప్పి పౌలు గారు రోమీయులకు యొక్క పత్రిక రాస్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి అని చెప్పి పౌలు గారు వీళ్ళకి చెప్తా ఉన్నాడు. మీ యొక్క అవయవములను, మీ యొక్క కనులు కానీ, మీ యొక్క చేతులు, మీ యొక్క నడవడిక, మీ యొక్క తలంపులు, మీ యొక్క ప్రవర్తన, లేకుంటే మీ యొక్క మర్మాంగములను కానీ ప్రతి దానిని కూడా మీరు ఏంటంటే పాపమునకు మీరు అప్పగింపకుడి. పాపమును దాని మీద ప్రభుత్వము చేయనీయకుడి. ఎందుకంటే మీరు స్వాతంత్రులు, క్రీస్తు యేసునందు మీరు జన్మించినటువంటి వారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. మిమ్మును మీరే ఈ పాపపు లోకంలో మీరు ఉంటున్నారని చెప్పి తలంచిన యెడల ఆలోచన కలిగినప్పుడు ఈ పాపములో మీరు జీవిస్తూ చావునకు లోనైనటువంటి ఈ యొక్క శరీరమును దేవునికి అప్పగిస్తూ మిమ్మల్ని మీరే సజీవులు అనుకొని మీరు దేవుని కొరకు నిలబడండి. మీరు కృపకే గాని పాత్రలు, ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదని చెప్పి పౌలు గారు వీరికి తెలియపరుస్తున్నాడు. ఇంకా మనము చదివినటువంటి పరిశుద్ధ యోహాను సువార్తలు కూడా మనము చూస్తే యేసు క్రీస్తు ప్రభువారు అక్కడ ఆవగింజను గూర్చినటువంటి ఆ మాట, గోధుమ గింజను గూర్చినటువంటి మాట తెలియపరుస్తూ ఉన్నాడు. పన్నెండవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు మనం చదివినటువంటి భాగంలో ఇరవై మూడవ వచనంలో అక్కడ ఇరవై నుంచి ఇరవై రెండు వరకు ఉన్నటువంటి వచనాలలో ఒక వ్యక్తి వచ్చి కొంతమంది అక్కడ వచ్చి ఆ పండుగ దినాలలో యేసుక్రీస్తు ప్రభు వారిని కలవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ పిలుపుతో చెప్పినప్పుడు, పిలుపు ఆంద్రేయతో చెప్పాడు. వీరు వెళ్ళి కలిసి చెప్పినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పినంటే, అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తన గడియను గూర్చి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. దీనిలో మనము ఇంకో మాట కూడా మనము గ్రహించవచ్చు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఫలించదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన, అది ఒంటిగా ఉంటే అది ఒంటిగానే ఉండును, అది దేనికిను పనికి రాదు అని చెప్పి ఇక్కడ మనం చెప్పబడినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. అదే ఇక్కడ మనం చూస్తే నీవు నేను ఒక సీడ్, ఒక విత్తనముగా మనము అనుకుంటే, నీవు నేనందరము కూడా క్రీస్తులో బాప్తిస్మము పొందిన వారము. క్రీస్తులో మనము ఆయన మరణములో బాప్తిస్మము పొంది ఆయన పునరుద్ధారణములో లేచినటువంటి రెండవ జన్మ జన్మించినటువంటి వారముగా మనము ఏంటంటే గోధుమ గింజ వలె మనము భూమిలో పడి చనిపోవాలంటే మన పాపపు జీవితం అంతా కూడా చనిపోవాలి. మనము పాపపు జీవితం అంతా చనిపోయి క్రీస్తు కొరకు జీవించేటువంటి వారముగా, ఆ దేవుని కొరకు బ్రతికేటువంటి వారముగా ఉండి ఆ క్రీస్తు మార్గమును, క్రీస్తు మనకి ఏ మార్గం అయితే చూపించుంటున్నాడో ఆయన మార్గములో మనము నడిచినప్పుడు, మనము పాపం చేయకుండా ఉండినప్పుడు ఇతరులు మనలను చూసి ఆయనలోనికి రావడానికి ఇష్టపడతారు. గోధుమ గింజ చనిపోతేనే అది బ్రతకగలుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము, బాప్తిస్మం పొందినటువంటి మనము కూడా క్రీస్తులో మరణించి మరలా పునరుద్ధారణం చెందినటువంటి వారముగా ఉంటున్నాము. కాబట్టి మన పాపపు జీవితమును చంపివేసి పునరుద్ధారణము చెందినటువంటి వారుగా ఉండి ఆ ఫలించేటువంటి గోధుమ చెట్టు వలె, ఆ యొక్క గింజ వలె నీవు నేను మనం అందరము కూడా ఉండాలని చెప్తా ఉన్నాడు. అలా కాదు, నేను పాపంలోనూ ఉంటానంటే ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకుని ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉండునో అక్కడ నా సేవకుడుండును. ఒకడు నన్ను ప్రేమి సేవించిన ఎడల నా తండ్రి అతనిని ఘనపరచును అని చెప్పి ప్రభువారి యొక్క మాటలు చెప్తా ఉన్నాడు. మనము మన యొక్క ఇష్టపూర్వకముగా కాదు కానీ జీవించేది క్రీస్తు మనకు మాదిరి చూపించుంటున్నాడు. మనం ఇతరులకు చూపించేటువంటి వారముగా ఉండాలి. పౌలు గారు అదే చెప్తాడు, ఏమనంటే నేను క్రీస్తుని పోలి నడుచుకునే విధముగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పి పౌలు గారు చెప్పిన రీతిగా ఈ దినమున సంఘములో ఉన్నటువంటి మనమందరం కూడా ఆయన యొక్క సేవ పరిచర్య చేసేవారైనా సరే, సంఘములో ఉన్నవారైనా సరే, క్రీస్తులో మనమందరం కూడా మృతి చెంది ఆయన పునరుద్ధారణములో రెండవ జన్మ జన్మించినటువంటి వారముగా మనమందరం కూడా ఉన్నాము కనుక మన పాపపు ఇష్టమైనటువంటి జీవితమును పాతి పెట్టబడి ఆ గోధుమ గింజ భూమిలో పడి ఎలా చనిపోయిందో నీవు నేను కూడా మన యొక్క పాపపు జీవితమును అలా చంపివేసి ఆయన పునరుద్ధారణం అంటే ఆ గోధుమ గింజ మరలా చనిపోయి అది లేచి ఏ విధముగా అయితే ఫలించిందో నీవు నేను కూడా అలా ఫలించేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకు వందనాలు. వినిన వాక్యమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీకు మహిమకరముగా జీవించుటకు నీ కృప మా పట్ల ఎల్లప్పుడూ ఉంచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.